హలో హాయ్ అండి, అందరికి నమస్కారం.
రైతులకు శుభవార్త, ఆ పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వెంటనే అప్లై చేయండి.
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అదనంగా వ్యవసాయ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది. ఆ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రసంగం చేశారు. అందులో రైతులకు వ్యవసాయ యంత్రాలు, పరికరాలను యాభై శాతం రాయితీపై ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఈ పథకం అమల్లో ఉంది. అందువల్ల రైతులు ఆ పరికరాలు, యంత్రాలు కావాలంటే మార్చి ఇరవై ఆరు లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం పేరు ఏంటంటే సబ్మిషన్ ఆన్ అగ్రికల్చర్ మెకనైజేషన్. దీని అసలు ఉద్దేశం ఏంటంటే వ్యవసాయంలో మోడర్న్ టెక్నాలజీ తేవడం, రైతులు సునాయాసంగా వ్యవసాయం చేయగలగడం, యంత్రాలతో వేగంగా పనైపోయేలా చేయడం, కొత్త టెక్నాలజీని రైతులకు పరిచయం చేయడం, ఇవన్నీ పథకంలో భాగంగా జరుగుతాయి. వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు యంత్రాల గురించి వివరాలు ఇస్తారు. ఏ ఏ యంత్రాలు ఇస్తారు? తైవాన్ స్ప్రేయర్లు, దుమ్ము సెట్లు, ట్రష్ కట్టర్లు, పవర్ వేటర్లు, ట్రాక్టర్ ఆపరేటెడ్ స్ప్రేయర్లు, దుక్కు సెట్లు, పవర్ టిల్లర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, గొర్రు నాగళ్ళు, blade, tractor drawn seeder, seed drills, foot స్ప్రేయర్లు, power operated స్ప్రేయర్లు, రోటావేటర్లు ఇస్తారు. ఏపీలోని అన్ని జిల్లాల్లో వీటిని ఇస్తారు. జిల్లాకి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు యంత్రాలు ఇస్తారు. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు మూడు కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం ఓ కార్యక్రమం ప్రారంభించింది. వెంటనే రైతులంతా ఆ పని పూర్తి చేసుకోమని తెలిపింది. తద్వారా రైతులకు రాయితీలు, రుణాలు, సబ్సిడీల వంటివి లభిస్తాయి. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. అర్హతలు ఇవే. రైతుకి భూమి ఐదు ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, మహిళా, చిన్న సన్నకారు రైతులకు ఇస్తారు. తమ పంటలను ఈ పంట కింద నమోదు చేసుకొని ఉండాలి. కుటుంబంలో ఒక రైతు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ట్రాక్టర్ పరికరాలు కావాలంటే ట్రాక్టర్ ఉండి తీరాలి. కావాల్సిన పత్రాలు ఇవే. రైతులు ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే వారి దగ్గర కొన్ని పత్రాలు ఉండాలి. అవి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ నకలు, ఎస్సీ, ఎస్టీ అని నిరూపించుకునేందుకు కుల ధృవీకరణ పత్రం అవసరం. ట్రాక్టర్ ఉంటే దానికి వ్యవసాయ పరికరాల కోసం ట్రాక్టర్ రిజిస్ట్రేషన్ పత్రం ఉండాలి. దరఖాస్తు విధానం: రైతు సేవా కేంద్రాల్లో ఎన్ఐసి వెబ్సైట్ ఉంది. అందులో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మొబైల్ యాప్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల కోసం రైతులు తమ దగ్గరలోని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ సిబ్బంది పూర్తి వివరాలు చెప్తారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా పదకొండు రోజులే టైం ఉంది. ఇవాళ ఆదివారం కాబట్టి సిబ్బంది అందుబాటులో ఉండకపోవచ్చు. సోమవారం వెళ్ళి రైతు సేవా కేంద్రంలో వివరాలు అడిగి వాళ్ళు కోరిన పత్రాలు ఇతరత్రా అన్నీ రెడీ చేసుకొని మంగళవారం మరోసారి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అప్పుడు మళ్ళీ మళ్ళీ తిరగాల్సిన అవసరం లేకుండా చేసుకోవచ్చు. రాయితీ పోగా రైతు చెల్లించాల్సిన మొత్తాన్ని ఆన్లైన్ పద్ధతిలో యూపీఐ లేదా నెఫ్ట్ విధానంలో చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తయ్యాక ఒక ఐడి నెంబర్ ఇస్తారు. దాని ద్వారా స్టేటస్ తెలుసుకోవచ్చు. పరికరాలు జిల్లాకు వచ్చిన తర్వాత రైతులకు కాల్ చేస్తారు. అప్పుడు వెళ్ళి పరికరాలు తీసుకోవచ్చు. Subscribe for more videos. Thanks for watching friends.